హాయ్ అండి, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో కాకరకాయ మసాలాని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండి. మరందరూ ఒకేలా చేస్తారు కదా, మరందరికంటే కొంచెం డిఫరెంట్గా ఈ kakarakaya masala ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా చాలా సూపర్గా ఉంటుంది. తినని వాళ్ళు కూడా తినేస్తారండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు కాకరకాయలని తీసుకున్నానండి. దీనికి చివర్లో ఉన్న కాడలన్నీ కట్ చేసుకున్నాక మధ్యలోకి కట్ చేసి లోపల ఉన్న గింజలని స్పూన్తో కానీ చాక్తో కానీ ఇలా కొంచెం మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా తీసేసుకొని మనకి అటు హోల్ ఇటు హోల్ ఉండేలాగున చూసేసుకోవాలండి. ఇలానే అన్ని కాకరకాయలను కట్ చేసుకోవాలంటే మీకు పైన పొట్టు అవసరం లేదనుకుంటే ఇలా నార్మల్గా పై పైన తీసేయండి, లేదా మొత్తం తీసేసినా పర్లేదు. ఇలా అన్నిటికీ కట్ చేసుకొని పైన పొట్టు తీసేసుకున్నాక దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగేశాక మరలా దీనిపైన ఉప్పు వేసి ఒక్కొక్క ముక్క పైన ఉప్పు ఇలా మ్యారినేట్గా చేసేసుకొని చేతితో ఇలా రబ్ చేసుకుంటే మనకి చేదు అనేది కూడా ఉండదు. ఇలా చేసుకొని మనము దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ నీళ్ళు వేసేసుకొని అందులోకి జాలి గిన్నె పెట్టేసి ఉప్పుతో కడిగిన ముక్కలని ఇందులో వేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. తర్వాత ఒక వైపుకి త్రిప్పుకొని మరొకసారి మగ్గించుకోవాలి. మనకి ఎప్పుడైతే కలర్ చేంజ్ వస్తుందో కాకరకాయకి దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇందులోకి 1 కప్పు వరకు పల్లీలు వేసి కొంచెం వేయించుకోవాలి. తర్వాత అదే కప్పుతో తురిమిన కొబ్బరిని కూడా వేసుకొని మరొకసారి కలిపి దీన్ని కూడా 2 మినిట్స్ వేయించుకోవాలి. తర్వాతకి 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ధనాలు, 1 స్పూన్ నువ్వులు, అలానే సోంపు కూడా 1 స్పూన్ వేసుకోవాలండి. ఈ సోంపు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేస్తే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని స్కిప్ చేయొద్దు. ఇప్పుడు వీటన్నిటిని ఒక 5 మినిట్స్ వరకు మనము వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి కొంచెం అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు ఇష్టపడని వాళ్ళు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వేసుకున్నాక 1 స్పూన్ వరకు పసుపు, అలానే 3 స్పూన్ల వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఇప్పుడు దీని మొత్తాన్ని పొడి మాదిరిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పొడి వచ్చినాక దీంట్లో కొన్ని వాటర్ మాత్రమే, మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత మాత్రమే వాటర్ పోసేసుకొని మరొకసారి మిక్స్ పట్టుకోవాలండి. మనకు కొంచెం చేతికి కొంచెం ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టుకోవాలి. మనకి ఇలా పొడిగా కాకుండా కొంచెం మనకు అంటుకునే విధంగా ఉంటుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని అంతా కలిపేసుకోవాలి. మీకు కొత్తిమీర లేకపోతే కరివేపాకునైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక మనం ముందుగా మగ్గించుకున్న కాకరకాయలను తీసుకొని మీకు వీడియోలు చూపిస్తున్నట్టుగా ఆ పొడిని దాంట్లో వేసేసుకొని మొత్తం మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలానే కాకరకాయలన్నిటికీ ఇలానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకు మిగిలిన పొడి ఉంటుంది కదా, దీన్ని కూడా మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలోకి 1 స్పూన్ వరకు నూనె వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా మ్యారినేట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి మంటను సిమ్లోనే పెట్టేసుకొని వేయించుకోవాలండి. లేదంటే మాడిపోతుంది తొందరగా. దీన్ని మెల్లిమెల్లిగా కదుపుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మరొక వైపుకు త్రిప్పుకొని కొంచెం మగ్గిన తర్వాతకి ఇందులోకి మనకు మిగిలిన పొడిని దీంట్లో వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటే సరేనండి. మనకి ఎంత కావాలంటే అంత పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మనం డైరెక్ట్గా కూడా అన్నంలో వేసుకోవచ్చు అండి. అలా కూడా తినొచ్చు. ఇలా ఒకసారి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. కాకరకాయని చేదు లేకుండా కాకరకాయ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారండి. ఇలా ఇంట్లో మీరు ఒకసారి చేసి పెట్టండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాకరకాయ తింటే. ఎన్నో పోషకాలున్న కాకరకాయని ఈ విధంగా ఒకసారి చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెడితే ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇక వేడివేడి అన్నంలోకి తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.